లాగించేనా? ఇంకేముంది విశేషాలు?
అనుకోవడం ఒక మూడు నుంచి నాలుగు వేల మంది వరకు ఈ రథయాత్రలో పాల్గొంటారని అనుకుంటున్నాం. మేము ఏర్పాట్లు కూడా అంటే దారి అంతా కూడా ఈ ప్రొసెషన్లో పాల్గొనడానికి భిన్నమైనటువంటి కళాకారులు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ఇదంతా భగవంతుని సంతృప్తిపరచడానికి, వచ్చినటువంటి భగవంతుడు రథాల మీద ఉపస్థితమైనటువంటి భగవంతుడికి ఆనందం కలిగించడానికి ఏర్పరిచినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. వాళ్ళందరూ ప్రొసెషన్లో పాల్గొంటారు. రథం లాగడానికి వీరువీరుగా ఆ ప్రాంతాల వాళ్ళు రకరకాల వేరే వేరే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా అక్కడికి రావడం జరుగుతుంది. వీళ్ళందరూ ఈ దారంతా కూడా వాళ్ళకి మనం నీరు, మంచినీళ్ళు, మజ్జిగ, దారంతా కూడా వచ్చే వాళ్ళకి దొన్నె ప్రసాదాలు, అక్కడ అందరికి ప్రసాదం ఉంటుంది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మహాప్రసాదం ఉంటుంది. ఫుల్గా పూర్తిగా వాళ్ళు సంపూర్ణంగా డిన్నర్, అన్నప్రసాద వితరణ అనేది జరుగుతుంది అన్నమాట.
వై జంక్షన్ రామాలయం దగ్గర నుంచి, ఏవి అప్పారావు రోడ్ వై జంక్షన్ రామాలయం దగ్గర నుంచి మనకి ఈ యొక్క ప్రొసెషన్ ఏదైతే ఉందో శ్రీ జగన్నాథ స్వామి బలభద్ర సుభద్ర సమేతంగా సోదరులతో కలిసి ఈ యొక్క రథోత్సవాన్ని మనం ఈ యొక్క గోరక్షణపేట మీదుగా మనం కూరగాయల మార్కెట్ దగ్గర నుంచి, శ్యామలా సెంటర్ దగ్గర నుంచి మనకి ఈ యొక్క కోటిపల్లి బస్ స్టాండ్, తర్వాత మహాకాళేశ్వర టెంపుల్ నుంచి ఇస్కాన్ వరకు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా శ్రీ జగన్నాథ స్వామి వారి యొక్క దర్శనం చేసుకుని, శ్రీ జగన్నాథ స్వామి ప్రత్యేకమైనటువంటి దర్శనం, అది యొక్క ఫామ్ ఏదైతే ఉన్నారో స్వామి, అది ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం మన మీద ఉంటుందన్నమాట. ఎందుకు అంటే జగన్నాథుడు చాలా ఒక మహాప్రకాశ్ లీల అంటారు జగన్నాథుడి. ఆ రూపం చాలా విశేషమైనటువంటిది. మందిరానికి కూడా రానటువంటి వారికి జగన్నాథుడు మందిరంలో నుంచి బయటకు వచ్చి దర్శనమిస్తారన్నమాట. అది జగన్నాథ స్వామి తన భక్తుల మీద ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం అది. అందుకని ఈ యొక్క కార్యక్రమాల్లో మన యొక్క రాజమండ్రి భక్తులు, తర్వాత ఇక్కడ ఉండేటువంటి పెద్దలందరూ కూడా, ఈ యొక్క ప్రజలు, రాజమండ్రి ప్రజలు, పుర ప్రజలందరూ కూడా, మొత్తం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి యొక్క శ్రీ జగన్నాథ రథోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ.
ఇంకా మెయిన్ ఏమిటి అంటే ఈ రథయాత్రలో ప్రతి రథయాత్రలోని ఉత్సవమూర్తుల్ని రథాల మీద కూర్చోబెట్టి ఊరేగిస్తారు లేదా అందరూ లాగుతారు. కానీ జగన్నాథ రథయాత్రల యొక్క వైశిష్ట్యం ఏమిటి అంటే గర్భగుడిలో ఉన్నటువంటి మూలవరులే వచ్చి రథాల మీద కూర్చుంటారు. అంటే చాలామంది మందిరానికి వచ్చే అవకాశం ఉండొచ్చు, అవకాశం ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళకు కూడా ఆయనంతటే బయటకు వచ్చి తనే తన దర్శనాన్ని ఇచ్చి వాళ్ళందరూ అనుగ్రహించేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం అన్నమాట ఇది ఉత్సవం, ఈ రథయాత్ర ఉత్సవం. అందువల్ల మనం లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే కంబాల చెరువు దగ్గర నుంచి రథయాత్ర నిర్వహించి మనం ఒక రూట్ పెట్టాం. ఈ సంవత్సరం ఏం చేసామంటే ఇప్పుడు ఈ రూటు ఇటు ఏవి అప్పారావు రోడ్డు దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మనము మనం అక్కడ గోరక్షణపేట దగ్గర నుంచి స్వామి అశోక దగ్గర నుంచి అలాగా రంభావూరు సింహానగర్ డౌన్ దగ్గర నుంచి శ్యామల సెంటర్, నెక్స్ట్ ఇయర్ ఇంకొక వైపుకి, అట్లా ఒక్కొక్క సంవత్సరము ఆయన ఒక్కొక్క అటువైపు ఉన్నటువంటి వాళ్ళని అనుగ్రహించడానికి భగవంతుడు తనే స్వయంగా కదిలి వస్తాడు అన్నమాట. సో ఆ రథయాత్ర అంతా అయిన తర్వాత మన స్వామివారి ఇక్కడ స్టేజ్, మన గౌతమి ఘాట్లో స్టేజ్ ఉంటుంది. అక్కడ ఆయనకి చప్పన భోగం సుమారు ఒక ఒక వంద నూట ఇరవై వంద రెండు నూట యాభై రకాల వంటకాలతోటి ఆయనకి నైవేద్యం పెడతారు. మహానైవేద్యం అంటారు. అక్కడ మహాహారతి ఉంటుంది. ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాద వితరణ అన్నీ కూడా కార్యక్రమాలు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ భగవంతుడు లోపలికి వెళ్ళిపోతాడు. అదే మాట అండి. యాక్చువల్గా పదిహేను రోజులు దర్శనం లేదు, ఇప్పుడు క్లోజ్ మీకు చూస్తే.
అవును.
ఇప్పుడు ఆయనకి జ్వరం వచ్చింది మాట అండి. ఆయన ప్రస్తుతం ఆయన సిక్లో ఉన్నాడు. ఎవరు? స్వామి. ఇది భావన అండి, భగవంతుడు రోగాలు ఏంటని అనుకోకండి. ఆయనకి స్నానం చేయిస్తాం, స్నానయాత్ర అయింది, తర్వాత ఆయన కొద్దిగా జలుబు చేస్తుందని ఆయన ఏకాంతంలోకి వెళ్ళిపోతారు, అందులో దర్శనం ఉండదు. రేపు ఎల్లుండి నుంచి పొద్దున్న నుంచి మనకి రథయాత్ర ముందు ఉదయం నుంచి మనకి స్వామివారి దర్శనం ఉంటుంది అన్నమాట. ఎడతెరప లేకుండా మూడు వందల అరవై రోజులు పైన ఒక యాభై ఐదు రోజుల వరకు దర్శనం ఇస్తాడు ఆయన. ఒక పది రోజులు అట్లా దర్శనం ఉండదు. అదే మనకి ఇప్పుడు దర్శనం క్లోజ్. ఆ మొదటి దర్శనం మనం మీకు రథయాత్రకి రథం మీద ఎక్కుతాడు అన్నమాట ఆయన. ఎక్కి అందరినీ ఒకసారి ఊరు చూసుకుంటాడు, ఎలా ఉంది నా రాజ్యం అనేది. అది మాట దానికోసం.
సుమారుగా ఎంతమంది పాల్గొనే?